ఇస్తాడు. You will be comforted through this child. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఉదయకాల సమయంలో ఒకవేళ కొన్ని గాయాలతో నువ్వు ఇక్కడికి వచ్చావేమో, ఆ గాయాలు మానట్లేదేమో, మానిపోతాయి. ఎక్కడికి రావాలో అక్కడికి వస్తేనే మానతాయి. ఎక్కడికి వస్తే మానతాయి అంటే దేవుని సన్నిధికి వస్తే మానతాయి. ఊరికే గాయాలు పెట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటే గాయాలు రేగుతూ ఉంటాయి, కానీ మానవండి. ఇప్పుడు ఏదైనా వ్యాధి వచ్చింది, ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా సరైన ట్రీట్మెంట్ తీసుకోకుండా మానుతదిలే, ఎప్పటికి మానుతుంది అప్పటికి మానని అనుకుంటే మానదు. కొన్నిసార్లు అది ఇంకా అట్లనే కొనసాగి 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 ఇంకెక్కువైపోద్ది, ఇన్ఫెక్షన్ పెరిగిపోయి గాయం పెద్దదైపోద్ది. కానీ దేవుని సన్నిధికి వచ్చి నీ హృదయానికైనా గాయం ఆయన చేతిలో పెట్టు ప్రభువా, ఇదిగో. You know one thing, మన దేవుని చేతులకి గాయాలయ్యాయండి. పరలోకానికి వెళ్ళినప్పుడు మనం యేసయ్యని ఎట్లా గుర్తుపడతామంటే ఆయన చేతుల్లో ఉన్న గుర్తులు ఇంకా ఉంటాయంట. ఎందుకంటే అంత లోతైన గాయాలు ఆయన పొందుకున్నాడు. నెయిల్స్. కొన్నిసార్లు మనకి మేకులు గుచ్చుకుంటాయి పొరపాటున మన కాలు పెట్టేస్తే ఒక మేకు మీద, కానీ ఆ మేకు కింద నుంచి ఇట్లా వెళ్ళి ఇట్లా బయటకు వచ్చే అంత మేకుల్లో అయితే మనం ఎవరం పెట్టం కాలు కదా. ఎందుకంటే అట్లా పెట్టగానే మనకి పెయిన్ వస్తుంది కాబట్టి తీసేస్తాం కాలు. ఒక టీటీ ఇంజెక్షన్ వేయించుకొని somehow we get along. కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క కాళ్లలో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చేతులలో మేకులు దిగగొట్టబడ్డాయి. ఆ గాయాలు ఇంకా ఉన్నాయి. గాయపడిన ఆయన చేతులు గాయాలు పొందిన మన హృదయాలను స్వస్థపరుస్తాయి. నమ్మిన వారి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. రెండో వ్యక్తిని నేను చూపించి ముగిస్తాను.